Bogolu మండలం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా లబ్ధిదారులకు మరబోటు పంపిణీ కార్యక్రమం జరిగింది. బోట్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, మత్స్యశాఖ అధికారులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మత్స్యకారుల కలలో ఆనందం చూడాలన్నదే చంద్రబాబు లక్ష్యం అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో వర్చువల్ ప్రారంభించాం అని తెలియజేశారు. కొద్ది రోజుల్లోనే పూర్తిస్థాయిలో మత్స్యకారులకు హార్బర్ అందుబాటులోకి తెస్తాం అని తెలిపారు. అదేవిధంగా కార్యక్రమాల పాల్గొన్న కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలోని మత్స్యకారులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మత్స్యకార స్కీములను వినియోగించుకోవాలని కోరారు.
రోజు ఈ ఉమ్మడి ప్రభుత్వం మత్స్యకార కుటుంబాల్లో వెలుగులు నింపాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఎవరైతే ఫెసిలిటీ ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీతో ఈ బోట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మా నియోజకవర్గం టెంకాయ చెట్లపాలెం గ్రామానికి సంబంధించిన పెనుగొండయ్య గారికి ఈరోజు ఈ బోటు ప్రభుత్వం నుంచి ప్రభుత్వ సహాయ సహకారాలతో ఈరోజు అందించడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వానికి, ఈ ఉమ్మడి ప్రభుత్వానికి మత్స్యకార కుటుంబాల పట్ల ఎటువంటి మంచి ఆలోచన ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ కూడా గత ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మత్స్యకార కుటుంబాలలో వెలుగులు నింపాలని చెప్పి ఆ రోజు ఈ హార్బర్ ని ఏర్పాటు చేస్తే ఈ రోజు కూడా ఇంకా గత ప్రభుత్వం నిర్వా నిర్వాహకం వలన మౌలిక వసతులు కూడా కల్పించలేని పరిస్థితి. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం కావలి, కందుకూరు నియోజకవర్గాల్లో సముద్ర తీర ప్రాంత ప్రజలకి, మత్స్యకార కుటుంబాలకి వెలుగులు నింపుద్ది హార్బర్ అని చెప్పి మేము కంపల్సరీగా చెప్పదలుచుకున్నాం. ఎందుకన్నామంటే ఈ మత్స్యకార కుటుంబాల పట్ల ఈ ప్రభుత్వానికి ఎటువంటి కమిట్మెంట్ తో ముందు పోతా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఇటువంటి ఒక చిన్న కుటుంబంలో ఈ సంపదని ఏ విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పీ ఫోర్ అన్నారు. ఇటువంటి కార్యక్రమాలతో రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం పేదవాళ్ళు లేని రాష్ట్రంగా అందరూ కూడా ధనికుడు పేదవాడు సమానంగా ముందుకు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానాల్లో మేము కూడా భాగస్వాములై తప్పనిసరిగా ఈ నియోజకవర్గాల్లో పారిశ్రామికంగా ముందుకు తీసుకొని పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ ధన్యవాదాలు, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. తెలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి శ్రీ విశ్వ వసు నామ సంవత్సర అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరి ఇంట సిరులు పండాలని, అష్ట ఐశ్వర్యాలతో, అష్ట ఆయుర ఆయురారోగ్యాలతో అందరూ కూడా సుఖశాంతులతో జీవించాలని మనసారా అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజున మత్స్యశాఖకు సంబంధించిన ఒక బృహత్తర కార్యక్రమంలో నా మిత్రులు సోదరులైనటువంటి కందుకూరు ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ ప్రాంతానికి సంబంధించినటువంటి మత్స్యకారు సోదరుడైన పెనుకొండయ్య గారు లక్ష కోటి ఇరవై లక్షల రూపాయలతో ఈ రోజున బోటును కొన్నటువంటి దాన్ని మొట్టమొదటి ఫిషింగ్ హార్బర్ లో ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఒక మంచి పండుగ నాడు మంచి వాతావరణంలో ఈ రోజున ఈ బోటుని ప్రారంభించడం కూడా జరిగింది. ఈ రోజున అన్ని ప్రాంతాలకి తలమానికంగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా అధునాతక సాంకేతికతతో ఏర్పాటు చేసినటువంటి జు- జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ని అతి తొందరలో ప్రారంభోత్సవానికి నోచుకున్న పోతున్న తరుణంలో ఈ రోజున ఈ మొట్టమొదటి ఈ బోటుని మేము ప్రారంభించడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చినటువంటి సంకేతం. దీనివల్ల మా ప్రాంతం మత్స్యకార సోదరులు కూడా చూసి అందరూ కూడా ఇదే రకమైన బోట్లు కొనుక్కోవాలని వాళ్ళందరినీ కూడా మేము కోరడం కూడా జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో ఇది ఒక ఒక పారిశ్రామిక వాడగా ప్రగతిగా నాంది పలుకుతూ ఇక్కడ ఉన్నటువంటి రోజుకి సంవత్సరానికి ఎనభై లక్షల టన్నుల చేపని ఇక్కడి నుంచి ఎగుమతి చేయాలని ఒక సంకల్పంతో ప్రభుత్వం కూడా ముందుకు రాబోతుంది. ఇక్కడ అన్ని అనుకూలిస్తే దాదాపు పన్నెండు వందల బోట్లు ఇక్కడ అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా మన ప్రాంతానికి సంబంధించిన ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా వాసులైనటువంటి మత్స్యకార సోదరులందరూ, మత్స్యకార సోదరులే కాదు ఇతరులు కూడా ఈ the- the బోట్లు కొనుక్కొని ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే ప్రతి వ్యక్తి కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ గా అవతారం ఎత్తుతాడు. ఒక ఇండస్ట్రియలిస్ట్ గా అవతారం ఎత్తితే ప్రతి బోటు మీద పదిహేను నుంచి ఇరవై మంది జీవనోపాధి కల్పించడానికి అవకాశం ఉంటుంది. మనం ఎదగడం కాదు, మనతో పాటు పది మందిని ఎదగడానికి అవకాశం కల్పించే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున ఫ్రంట్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ బోటును పొందగలిగితే వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల నిరుద్యోగం ఆ రూపుమాపడానికి అవకాశం ఉంటుంది. అందరికీ కూడా ఉపాధి కల్పన జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పథకం బాగా అభివృద్ధి చెందుతుందని, మత్స్యకారుల జీవితాల్లో వెలుగును నింపుతాయని ఆశిస్తున్నాం.